ప్రభావం అనేది చాలా కీలకం. దాంతో పాటు కుల ఓటు బ్యాంక్ కూడా చాలా కీలకం అవుతుందట. ఈ రెండు ఎంతవరకు నితీష్ కుమార్ ప్రభుత్వానికి మైనస్ అవుతాయి అనేది కూడా.
అక్కడ మీకు తమిళనాడు కానీ బీహార్ కానీ వచ్చిన సమస్య ఏంటంటే కులానికి ఒక నేత, ఆ నేతకు ఆ కులపు ఓట్లు మస్ట్ కావటం.
హ్మ్.
మన ఆంధ్ర కూడా ఇప్పుడు దాదాపుగా అట్లాగే తయారవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
తమిళనాడు వచ్చేటప్పటికి అంటే మనకి ఇక్కడ మూడే ఉన్నాయి.
హ్మ్.
అక్కడ తమిళనాడులో శరత్ కుమార్ పార్టీ పెడతాడు, ఆయన కుల వాళ్ళు ఆయనకేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విజయకాంత్ పార్టీ పెడతాడు, ఆయన కులం వాళ్ళు ఆయనకేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ కార్తీక్ పార్టీ పెడతాడు, ఆయన కులం వాళ్ళు ఆయనకేస్తారు.
హ్మ్. ఇక్కడ కూడా ఈయనది ఉందిగా ప్రశాంత్ జనస్వరాజా ఏదో పార్టీ ఉందిగా ఆయనది.
అవును, ఆయనది ఆయన కుల పార్టీని.
ఆ! అదే అదే అంటున్నాను. హ్మ్.
ఇప్పుడు యాదవాస్ది అంతా కూడా తేజస్వి యాదవ్ తీసుకుంటే, ఎంబీసీల ఓట్లు నితీష్ కుమార్ తీసుకుంటే, ఇప్పుడు ఆ మిగతా ఉన్నటువంటి దాంట్లో ఇతను చూస్తున్నాడు, ఏది తేజస్వి అదే ప్రశాంత్ కిషోర్.
ఆ! యా యాదవ్ ఓట్ బ్యాంక్. అవును. హ్మ్. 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 ఆ! ప్రశాంత్ కిషోర్. హ్మ్.
కాకపోతే ప్రశాంత్ కిషోర్ ఇన్ఫ్లుయెన్స్ అన్నటువంటిది ఇప్పుడు దాకా వచ్చిన నేను చూసిన మూడు నాలుగు సర్వేల్లో కూడా ఎయిట్ పర్సెంట్ దాకా ఓటింగ్ వస్తుంది, సిక్స్ టు ఎయిట్ పర్సెంట్.
హుహు.
సీట్ల పరంగా ఒకళ్ళు సున్నా ఇచ్చారు, ఒకళ్ళు రెండు మూడు ఇచ్చారు, ఆ పద్నాలుగు ఇచ్చేస్తారు, ప్రాబ్లం ఏం లేదు.
ఈయన ఏకంగా పద్నాలుగు పదో ఎన్నో ఇచ్చాడు ఈయన. పది పన్నెండు ఇచ్చాడు. అలా.
కావాలంటే యాభై ఇచ్చేయచ్చు, నష్టం ఏం లేదు.
అదేలెండి. హ్మ్.
బేసిక్గా ఒకటే ఏంటంటే ప్రశాంత్ కిషోర్ ఎవరిని ఓడగొడతాడు?
హ్మ్.
నాకు నేను కూడా కొంత కన్ఫ్యూజ్ అవుతున్నదల్లా ఏంటంటే ప్రశాంత్ కిషోర్ ఏంటంటే ఎడ్యుకేటెడ్ కమ్యూనిటీ రిఫ్లెక్ట్ అవుతుంటాడు, అంటే చదువుకున్న వాళ్ళ ఆలోచనలు ప్రభావితం చేయగలడు.
హ్మ్. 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 హ్మ్.
ఈ చదువుకున్న వాళ్ళు వాస్తవంగా బీహార్లో నితీష్ కుమార్ బీజేపీ కూటమికి మద్దతు ఇస్తూ వస్తున్నారు ఇంతకాలం.
హ్మ్. హ్మ్.
బీ ఇతను చీలిస్తే అది బీజేపీకి మైనస్ అవుతుంది కదా కూటమికి.